సార్ చెప్పండి సార్, పాదయాత్ర ఎలా సాగుతుంది? మీరు ఎలాంటి ఇవి ఫేస్ చేస్తున్నారు
పాదయాత్ర బాగా సాగుతూ ఉంది.
సార్?
ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు.
ఓకే.
ఇళ్ళు రావట్లేదు, ఉద్యోగాలు లేవు, ఏం అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, కరెంటు రేట్లు విపరీతంగా పెరిగినాయి, నిత్యావసర సరుకుల ధరలు కొనలేని పరిస్థితికి వచ్చేసాము.
ఓకే.
మొత్తం రాష్ట్రం తెచ్చుకుంటే సంపద అంతా మాకు వస్తుంది అనుకుంటే సంపద అంతా దోపిడీకి గురవుతూ ఉంది.
ఓకే.
టీఆర్ఎస్ నాయకత్వం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తినేస్తూ ఉన్నారు, ప్రజలకు ఏం రావట్లేదు అని చెప్తా ఉన్నారు.
సార్, ఈ పాదయాత్ర ఎన్ని కిలోమీటర్ల మేర, ఎంత నియోజకవర్గాలను మీరు కవర్ చేస్తున్నారు?
దాదాపు 1500 కిలోమీటర్ల దాకా కవర్ అవుతూ ఉంది. ఒక 43, 40, 44, 45 కాన్స్టిట్యున్సీస్.
ఓకే. వీటిలో ఎన్ని గెలిచే అవకాశం ఉంది సార్ మీరు?
మేము కంఫర్టబుల్గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కంఫర్టబుల్ మార్జిన్తో మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంకల్పం చేయబోతున్నాం.
ఓకే. సార్, మీ కట్టుబొట్టు తీరు తెన్ను ఇవన్నీ చూసి వైఎస్ఆర్ నడిచి మళ్ళీ తిరిగి వస్తున్నారు అనుకుంటున్నారు. ఆయన సిఎల్పి, ఈయన సిఎల్పి, ఆయన పంచగడతారు, ఈయన పంచగడతారు, కాబట్టి కాబోయే సీఎం కూడా భట్టి గారు అయ్యి ఉండొచ్చు అని అంటున్నారు.
మా ముందున్నటువంటి ఏకైక లక్ష్యం ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావటం, ప్రజల కోసం ఈ తెచ్చుకున్న తెలంగాణ వనరుల్ని, సంపదని ప్రజల కోసం ఖర్చు పెట్టడం.
సార్. సార్. Okay sir.
CM పాత్ర అనేది ఇప్పుడు అప్రస్తుతం, అది పార్టీ నిర్ణయం చేస్తుంది.
సార్, ఇప్పుడు ఈ పాదయాత్ర తర్వాత మీ నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
పాదయాత్ర అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ కొన్ని నియోజకవర్గాలు మిగిలిపోయి ఉన్న వాటిలో అక్కడ కూడా వెళ్ళి కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఎన్నికలకు సమాయత్తం చేయబోతున్నాం. 2023-24 కల్లా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడానికి కావాల్సిన కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్తాం.
స్టేషన్ ఘన్పూర్లో సిచ్యువేషన్ ఎలా ఉంది సార్? ఏంది ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇక్కడ ఇందిర గారి పరిస్థితి సార్, టికెట్ ఆమెకే వస్తుందా?
సర్పంచ్ సాబ్.
ఇందిర గారికే టికెట్ వస్తుందా ఈసారి?
చూడమ్మా, టికెట్లు ఈ స్టేషన్ గన్పూర్ అనేది కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుచుకోబోతా ఉన్నాం.
ఓకే.
టికెట్ల అనౌన్స్మెంట్ అనేది ఆ ప్రక్రియ జరిగేటప్పుడు పార్టీ ఆ స్క్రీనింగ్ కమిటీ ద్వారా అనౌన్స్ చేస్తారు.
ఓకే.
ఇక ఇప్పుడు ఎవరికి చెప్పరు కదా, మీరు అనవసరమైనటువంటి ప్రశ్నలు చేస్తాం.
ఓకే.
ఓకే సార్, ఇప్పుడు మీ పార్టీ లోపల అంతర్గతంగా ఉన్న ఈ మొత్తం అనైక్యత అంతా ఏకమయ్యి రేపటి రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
అసలు పార్టీలో అనైక్యత అనేది లేదు.
ఓకే.
కొన్ని అంశాలపైన భిన్నాభిప్రాయాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకనంటే భిన్నాభిప్రాయాలు కూడా ఒక్కొక్కళ్ళు పెరిగిన వాతావరణం, ఆ సామాజిక స్థితిగతులను బట్టి ఆ అంశాలను డీల్ చేసేటప్పుడు వాళ్ళ అభిప్రాయాలు భిన్నంగా వ్యక్తపరుస్తారు.
ఓకే. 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 వెంకటరెడ్డి గారేమో
ఆ వ్యక్తపరిచినంత మాత్రాన అవి భేదాభిప్రాయాలుగా మీరు భావిస్తే కరెక్ట్ కాదు.
ఓకే సార్, వెంకటరెడ్డి గారేమో హంగ్ వస్తుంది, బీఆర్ఎస్తో కలవబోతున్నాం అన్నట్టుగా జోస్యం చెప్పడం.
నేను పాదయాత్ర చేస్తూ అనేక గ్రామాల్లో ప్రజలతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాను. సంపూర్ణమైనటువంటి మెజారిటీ, మీరు ఊహించిన దానికంటే పెద్ద మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది.
ఏర్పాటు చేయబోతుంది. మరి పోటీ అంతా బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఉంది, కాంగ్రెస్ ఏం లేదని జనం మాట్లాడుకునే విధం ఒకటి వినిపిస్తుంది.
రెండు పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోబోతున్నారు.
పోబోతున్నాయి. ఓకే, వచ్చే రోజుల్లో కాంగ్రెస్దే రాజ్యపాలన.
అవును,
సార్, ఇంకా అసలు మీరు ఇప్పుడు ఎలాంటి హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజల్ని ఆకర్షించబోతున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆ లక్ష్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తాం.
ఓకే.
నిధులు, నీళ్లు, నియామకాలు, ఆత్మగౌరవం, ఈ తెలంగాణ వనరులు, సంపద అంతా కూడా ప్రజలకే చెందేటట్టుగా ప్రణాళికాబద్ధంగా పనిచేయటమే కాకుండా వారి జీవితాల్లో మార్పు, ఆర్థిక సాధికారతతో పాటు సామాజిక సాధికారత కూడా వచ్చేటట్టుగా చేస్తాం.
ఓకే. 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 ప్రజలంతా ఇల్లు.
5 లక్షలకే ఇందిరమ్మ ఇల్లు 2 గదులు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వబోతాం. 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేయబోతా ఉన్నాం. గ్యాస్ ధరను 500కి ఇవ్వబోతాం.
అవును.
బియ్యంతో పాటు మిగతా నిత్యావసర సరుకులను కూడా పేద ప్రజలకు అందించాలని నిర్ణయం చేశాం.
ఓకే.
అట్లాగే భూమి లేని నిరుపేద ప్రజలకు కూడా కూలి బంధు లాంటి పథకాన్ని పెట్టి 12,000 రూపాయలు ఆ భూమి లేని పేదలకు అందించాలని కూడా నేను చేశాను.
ఓకే. అయితే షర్మిల కూడా ఇందిరమ్మ రాజ్యం అనే రాజన్న రాజ్యం పేరు మీద చెప్పి ఇస్తానని చెప్పి అంటూ ఉంది. ఈ రెండు క్లాష్ కావా?
ఏం క్లాష్ కావు. ఎందుకనంటే రాజశేఖర రెడ్డి గారు కూడా మా అందరికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ
ఓకే.
చెప్పి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది ఇందిరమ్మ రాజ్యం పేరు మీద. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల, బడుగు బలహీన వర్గాల, అట్లాగే రాష్ట్ర సమన్వయ అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి రెండు కలగలిపి తీసుకుపోయేటువంటి శ్రేయరాజ్యం ఇందిరమ్మ రాజ్యం.
ఓకే.
రాహుల్ గాంధీ నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా మనకి ఇప్పుడు ఖర్గే ఉన్నారు అధ్యక్షుడిగా కాంగ్రెస్కి. ఆయన నాయకత్వంలో భారతదేశంలో మరీ ముఖ్యంగా దక్షిణాదిలో ఏమన్నా కాంగ్రెస్ విస్తరణ మరింత జరిగే అవకాశం ఉందా? వచ్చే కర్ణాటక ఎన్నికల్లో రిజల్ట్ ఎలా ఉండబోతుంది?
రాహుల్ గాంధీ గారి దశ దిశ నిర్దేశంతో శ్రీ మల్లికార్జున ఖర్గే గారి అధ్యక్షతన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దక్షిణాదినే కాదు, ఈవెన్ ఉత్తరాదిని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందబోతా ఉంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో రావడానికి కావాల్సిన మెజారిటీ కూడా రాబోతా ఉంది.
ఓకే. సర్వేలు మాత్రం అటు ఈసారి బీజేపీ వచ్చే అవకాశం ఉంది అన్న ధోరణిలో మాట్లాడుతున్నాయి. దానివల్ల కొంత సందిగ్ధత.
భారతీయ జనతా పార్టీ బహుళజాతి సంస్థలకు చెందినటువంటి పార్టీ, అది ప్రజల పార్టీ కాదు, వ్యాపారస్తుల పార్టీ.
పార్టీ కాదు. ఓకే.
మౌలికంగా సింపుల్గా చెప్పుకోవాలంటే అది కూడా చిన్న సన్నకారు వ్యాపారస్తులది కాదు, కార్పొరేట్ బహుళజాతి సంస్థలకు సంబంధించిన పెద్దల వాళ్ళందరూ కలిసి పెట్టుకున్న పార్టీ.
కాదు. అదాని.
వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం ఒక పార్టీని ఇందులో పెట్టేసి దాన్ని అధికారంలో వాళ్ళే తీసుకొని వచ్చి వాళ్ళకి కావాల్సిన స్కీమ్స్ అన్నీ వీళ్ళ ద్వారా చేపించుకుంటూ ముందుకు పోయేట. ప్రజలు గమనిస్తూ ఉన్నారు 10 ఏళ్ళుగా వీళ్ళ మాయ, వీళ్ళ అబద్ధాలు.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి మీడియా సంస్థలు కొన్నిటి వాటి చేతిలో పెట్టుకొని వాళ్ళు ఆ ప్రచార ఆర్భాటం చేసుకుంటున్నారు. కానీ అదేం మిగలదు.
ఓకే. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇప్పుడు వచ్చే రోజుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి థర్డ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్, సెకండ్ బీజేపీ, బీఆర్ఎస్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ మూడోసారి కూడా రాజ్యాధికారాన్ని పొందే అవకాశం ఉంది అని చెప్పుకుంటున్నారు.
అయిపోయే పార్టీలని పోటీ పార్టీలుగా మీరు చెప్పడం అనేది ఆశ్చర్యంగా ఉంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతోంది. ఈ రెండు పార్టీలు సోదిలో ఉండవు అసలు, బీఆర్ఎస్ కానీ బీజేపీ.
ఉండవు. మరి బీఆర్ఎస్తోనే మనం హంగు వస్తే బీఆర్ఎస్తోనే ఇది చేస్తాము, అది కలుస్తామన్న ధోరణిలో వెంకటరెడ్డి గారు మాట్లాడడం.
అలా ఎప్పుడు మాట్లాడలేదు ఆయన,
Okay.
అలా ఎప్పుడు అలా మాట్లాడలేదు.
Okay.
Media సంస్థలు వక్రీకరించి చెప్తా ఉన్నారు, అదేం లేదు అటువంటి.
Okay sir. Okay sir, thank you sir.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.